కానీ నాకు బాధ ఏమున్నదంటే, ఎవడైతే మొదలు పెట్టినోని పక్కకు పెడుతున్నారో, ఇదేం తరీకా నాకు అర్థం కాదు. పిలవాలనా లేదా? ఇప్పుడు అందరు గౌండోళ్ళు తయారయ్యారు. ఈ అమ్మ ఒకరి మీద ఒకడు, ఒకరి మీద ఒకడు. అదే కాకుండా గౌండోళ్ళకే లీడర్ కాదైనా బడుగు బలహీన వర్గాలకు. అదే మహాత్మా జ్యోతిరావు పూలే కూడా ఆయన కులం చెప్పలే, బడుగు బలహీన వర్గాల వారు చదువుకుంటేనే భవిష్యత్ అన్నాడు. సావిత్రి పూలేతో చదువు నేర్పించిండు, చదువుకుంటేనే భవిష్యత్ అన్నాడు. అదే కోర్లలో సర్వాయి పాపన్న గారు ఈనాడు మూడు వందల డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంలో ముఖ్యంగా నేను రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన గుర్తించాడు, ఇది స్టేట్ ఫెస్టివల్గా చేయాలని, దానికి ఫౌండేషన్ కూడా ఇవాళ వేస్తున్నాడు. అంటే అగ్ర కులాలలో కూడా ఆలోచన మొదలైందిరా బాబు. ఇంతకుముందు లేకుండే రే కూర్చో, రే పడుకో అందు. ఇప్పుడు ఇవాళ మనలో కూడా తెలివి వచ్చింది, చదువు వచ్చింది, సంస్కారం వచ్చింది, మనం కూడా పైకి రావాలనే ఆలోచన వచ్చింది. నేను కూడా ఎంతమంది నలుగురు గౌడ్లను జిల్లా ప్రెసిడెంట్ చేసినా, ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కూడా చేసిన. అర్థమైందా? కనుక కేవలం మీరు గౌడే అనకుండ్రా బాబు, అందరు వాడనండి. బీసీలు అందరూ, బడుగు బలహీన వర్గాల వారు అందరూ సర్దార్ పాపన్న. కేవలం ముద్ర వేయకుండా బాబు. ఎవరు చూడు, అరే సర్దార్ పాపన్న గౌడట కదా, అరే గౌడు కాదు, బడుగు బలహీన వర్గాల నాయకుడు అని చెప్పుండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక కులానికి కాదు, నేను కూడా మున్నూరునే, కానీ గౌండ్లలో నలుగురు జిల్లా ప్రెసిడెంట్ చేసినా, పిసిసి ప్రెసిడెంట్ చేసినా లేదా, ఇది మన ఐక్యమత్యం. మనలో డిఫరెన్సెస్ రానియొద్దు. ఇవాళ రాహుల్ గాంధీ ఎవడ అగ్రకులాల్లో పుట్టిన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. తొంభై పర్సెంట్ ఉన్న జనానికి పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు, తొంభై పర్సెంట్ అరగదొక్కుతున్నారని పార్లమెంట్లో మాట్లాడాడు, బయట మాట్లాడాడు. అంతేకాదు, we will come to the power, will conduct caste wise census according to the జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి. ఎవడన్నా అన్నారు బాబు, మన సంఖ్య పెరగాలగా మనకు రాజకీయంగా రావాలన్నాడు, దాని గురించే కొట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇంకో కొట్లాట, మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం రాసిండు? అదాని అంబానీ కూడా కోటీశ్వర్లు, వాళ్ళకు ఒకే ఓటు, రిక్షా దొక్కటానికి ఓటు, చెప్పులు దుక్కటానికి కూడా ఒకే ఓటు. అంటే ఆ వాల్యూ చెప్పిండు. ఈ సమాజంలో ఓటు హక్కు ప్రతి పేదవానికి దక్కాలని. కానీ ఇవాళ బీహార్లో ఏమైతుంది, మొన్న మహారాష్ట్రలో ఏమైతుంది? ఎట్టి పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాల ఓట్లు తీసేసి వాళ్ళు గెలవాలని ఆలోచన చేస్తున్నారు. ఇక నేను ఇంకో పార్టీ గురించి చెప్పొద్దు, కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవడు పోరాడలే, జైలుకి ఎవడు పోలే. అదే ఇందిరాగాంధీ దేశం గురించి త్యాగం చేసింది, రాజీవ్ గాంధీ దేశంలో త్యాగం చేశాడు. వాళ్ళు మాట్లాడితే ఆర్ఎస్ఎస్ బీజేపీ. ఏంద్రా మీ ఆర్ఎస్ఎస్ సంగతి నాకు అర్థం కాదు. కేవలం విడదీయాలి, హిందూ దేశం చేయాలి. ము- ముస్లింలు అంటే మీకు ఎందుకు వ్యతిరేకం? ఆనాడు మౌలానా గారు కూడా పనిచేసిండా లేదా? జైలుకు పోయిండా లేదా? దేశ స్వాతంత్రంలో ప్రతి ఒక్కరు పనిచేసారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ స్వాతంత్ర ముఖ్య లక్ష్యం. అదే కోణంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన ఆనాడు నిజాం పరిపాలన, స్వాతంత్రం వచ్చింది. కానీ నిజాం ఒప్పుకోలే, నాకు సెపరేట్ కంట్రీ కావాలంటాడు. అప్పుడు ఏది వల్లాల్ అనే గ్రామంలో తుంగతుర్తిలో పది మంది విద్యార్థులు, అరే నలభై ఏడు నాడు స్వాతంత్రం వస్తే మనం జెండా ఎగిరేలేరా, ఈసారి ఎగిరేద్దామన్నారు. పది మంది బడుగు బలహీన వర్గాల వారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జెండా ఎగిరేసిండ్రు. అప్పుడు నిజాం పోలీసులు వచ్చి ఆ పది మందిని పోలీస్ తూటాలకు చంపేసిండు. ఏ విధంగానైతే మా జయంత్ గౌడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం దొరల వ్యతిరేకంగా, గవర్నమెంట్ వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలకు చేస్తే యుద్ధం చేసినట్టు ఈ పిల్లలు కూడా మనమెందుకు జెండా ఎక్కిద్దాం చేశారు. కానీ ఆనాడు ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు సాయుధ పోరాటం, ఇగో ఇంకో పార్టీ విలీనం, లిబరలైజేషన్. కానీ వాళ్ళిద్దరికీ తెలియదు. అనుకోకుండా నాకు ఛాన్స్ వచ్చింది. ఎవరో పెద్ద ఆయన చెప్పిండు.